హాయ్ అండి, welcome to Gayathri Krishna YouTube channel. ఈరోజు మన ట్రెడిషనల్ రెసిపీ చింతాకు నువ్వుల పొడి. రోజు కొద్దిగా నువ్వులు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. రుచిని మాత్రమే కాదండి, అపారమైన పోషకాలను కూడా అందిస్తుంది. ఇందులో కాల్షియం, ఐరన్, వైటమిన్ సి అధికంగా ఉంటుంది. అంటే మనం ఏదో ఒక రూపంలో మన భోజనంలో నువ్వులు తినడం మంచిది. ఈ నువ్వులను లడ్డు చేసుకొని తినవచ్చు, లేదా ఇలా నువ్వుల పొడైనా చేసుకోవచ్చు. మరి అది ఎలా చేయాలో చూద్దామా? దీనికి కావలసిన పదార్థాలు: 1 కప్పు ఎండు చింతాకు, హాఫ్ కప్పు నువ్వులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్దిగా ఎండుమిరపకాయలు. స్టవ్ పై బాణలు పెట్టి నువ్వులు సిమ్లో దోరగా వేయించుకోవాలి. పెద్దగా పెడితే మాడిపోతాయి. మంచి వాసన వచ్చేంత వరకు నువ్వులు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే బాణల్లో చింతాకు ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చింతాకు త్వరగా మాడిపోతుంది కాబట్టి చూస్తూ ఉండాలి వేయించేటప్పుడు. కొద్దిగా ఎర్రగా అవుతూనే తీసేసి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. బాణలిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అందులోకే ధనియాలు, జీలకర్ర వేయించుకోవాలి. అన్నీ చల్లారాక ముందుగా మిక్సీ జార్లో మిరపకాయలు, రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా బెల్లం. బెల్లం అనేది మన ఆప్షన్, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ అందులోకి నువ్వులు, ధనియాలు, జీలకర్ర వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చివరగా చింతాకు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రోజు కొద్దిగా తినడం వల్ల గుండెకు కూడా మంచిది, రక్తనాళాలు బాగా పనిచేస్తాయి. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ చింతాకు నువ్వుల పొడి మీరు కూడా ట్రై చేసి పెట్టుకుంటే ఆరోగ్యం మీ సొంతం. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి ధన్యవాదాలు.